Breaking news చూస్తున్నాం. హన్మకొండ జిల్లా బీజేపీ కార్యాలయం దగ్గర ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా హన్మకొండకు వచ్చిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కలిశారు. వరంగల్ జిల్లా అభివృద్ధికి సహకరించాలని కిషన్ రెడ్డికి వినతి పత్రం అందించారు. స్మార్ట్ సిటీ పనులకు నిధులు కేటాయించాలని, పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కోరారు.
చాలా వెనుకబడి పడిపోవడం జరిగిందనేది మనందరికీ తెలిసిన విషయమే. గత 2 సంవత్సరాలకెళ్ళి కూడా 3 సంవత్సరాలకెళ్ళి కూడా నేను చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్న దాని మీద అదనంగా కిషన్ రెడ్డి గారిని మంత్రివర్యులని వరంగల్ జిల్లాకు నిధులు కేటాయించమని, స్మార్ట్ సిటీలో రావాల్సిన నిధులని కానివ్వండి, 1000 స్తంభాల గుడికి అదనంగా ఇంకొక 50 కోట్ల రూపాయలు కానివ్వండి, పట్టణానికి సంబంధించినటువంటి స్కీమ్స్లలో పెండింగ్లో ఉన్నటువంటి వాటిని కానివ్వండి, అభివృద్ధికి అర్జెంటుగా ఇవ్వటానికి, అదేవిధంగా కాజీపేట బస్టాండ్ కూడా మీకు తెలిసిన విషయమే, అది మన ఇన్స్పెక్షన్ అయిపోయింది, దాని మీద త్వరలో రాబోతున్నది. అలాంటివి అన్నిటి కూడా సెంట్రల్కి సంబంధించినటువంటి తక్షణం వచ్చేటట్టు విధంగా మీరు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది.
దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమారస్వామి మనకు అందిస్తారు. కుమారస్వామి.
ఎస్ అనిషా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సంబంధించినటువంటి పర్యటనలో ఇవాళ వరంగల్ పర్యటనలో ఈ రోజు ఆసక్తికరమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన ఎక్కడైతే ప్రెస్ మీట్ పెట్టిన చోటికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వచ్చిన చోటికి స్థానిక ఎమ్మెల్యే, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయిని రాజేందర్ రెడ్డి నేరుగా వచ్చి ఆయనను కలవడం అనేది జరిగింది. అది కలిసి తన నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా వరంగల్ నగరానికి సంబంధించినటువంటి అభివృద్ధి పైన స్పందించాలని, త్వరితగతిన నిధులు మంజూరు చేయాలని చెప్పి ఆయనకి ఒక వినతి పత్రం అందించడం అనేది జరిగింది. ఇది అకస్మాత్తుగా జరిగినటువంటి పరిణామం. అయితే వరంగల్ నగరంలో ఉన్నటువంటి 1000 స్తంభాల గుడి కావచ్చు, గుడి కోసం అదనంగా మరొక 50 కోట్ల రూపాయల నిధులను కేటాయించాలని కూడా ఆధ్వర్యంలో చేపట్టినటువంటి అనేకమైనటువంటి పెండింగ్ పనులు, స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి నిధులు విడుదల చేయకపోవడంతో, విడుదల కాకపోవడంతో పనులన్నీ పెండింగ్ గా ఉన్నాయనేటువంటి విషయం పైన అభివృద్ధి కార్యక్రమాలు, తన నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల పైన రాజేందర్ రెడ్డి కలవడం అనేటువంటి జరిగింది. ఈ పరిణామం జరుగుతున్నటువంటి క్రమంలో అటు బీజేపీ శ్రేణులు, ఇటు కాంగ్రెస్ శ్రేణులు ఒకవైపు చాలా ఆసక్తికరంగా గమనించడం జరిగింది. రాజకీయ వర్గాల్లో చూడగా ఇది ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి వాతావరణం అయితే వరంగల్లో ఉంది. కానీ దీనిపైన ఇప్పుడు రాష్ట్రం లోపల బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గా జరుగుతుంది. ఒకవేళ నిన్న మొన్నటి దాకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి పైన చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గా ఉన్నటువంటి రాజకీయాల నేపథ్యంలో రాష్ట్రంలో ఆటోట్ రాజకీయాలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో రాజేందర్ రెడ్డి పోయి నేరుగా కేంద్ర మంత్రిని కలవడం అనేటువంటి మాత్రం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా ఉంది.
Right, thank you KK.